బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన కరుణా కటాక్షం చూపినందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం. యథార్థవంతుల నీతి వారి మార్గమును సరళము చేయును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాల్లో దేవుడు చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఏంటంటే యథార్థవంతుల నీతి వారి మార్గమును సరళము చేయును అని వ్రాయబడి ఉంది. మనం యథార్థముగా నడుచుకుంటున్నందుకై మన మార్గములు, మన క్రియలు, మన పనులు, మన ప్రత్యేకమైనటువంటి మన సంకల్పాలు, మన ప్రయత్నాలన్నీ కూడా దేవుడు సరళం చేస్తా అంట ప్రియులారా. ఏదైనా ఆటంకాలు, అభ్యంతరాలు వస్తే వాటిని కూడా దేవుడు తొలగించి నీతిమంతుల కార్యాలన్నీ కూడా సరళం చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. భక్తుల జీవితాలు వారి మార్గం సరళం చేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి ప్రియులారా. భక్తుడైనటువంటి మొర్దెకై జీవితంలో దేవుడు చేసిన ఘనకార్యం ఏంటంటే, ఆయన గుమ్మం దగ్గర కూర్చొని ఉన్నాడు ప్రియులారా. అయితే పలుమారులు ఆయన హృదయంలో నొచ్చుకుంటూ ఉన్నాడు హామానును బట్టి. అయితే హామాను తన ఇంటి వారికి మొర్దెకైని బట్టి నాకు ఘనత లేదని పలుమారులు చెప్పినప్పుడు వారు అంటూ ఉన్నారంట. ఆయన, ఆయన స్నేహితులు, ఆయన భార్య జెరెషు ఈ మాట అంటూ ఉన్నారు. ఎవని చేత నీకు అధికార నష్టం కలుగుతున్నదని అనుకుంటూ ఉన్నావో ఆ మొర్దెకై ఒకవేళ యూదుల వంశం వాడైతే అతని మీద నీకు జయం లేదని చెప్తూ. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మనం చదువుకున్న మాట యథార్థవంతుల నీతి వారి మార్గమును సరళము చేయనన్న మాట. అనగా మొర్దెకై యథార్థవంతుడై ఉంటున్నాడు గనక ఆయన మీద జయం పొందడానికి హామానుకు అవకాశం లేదని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మన జీవితాల్లో కూడా ఇలాంటి హామానులు ఇంట్లో ఉంటారు ప్రియులారా, ఆఫీసులో ఉంటారు, బిజినెస్లో ఉంటారు, సంఘములో ఉంటారు, సమాజంలో ఉంటారు, మన ఫ్రెండ్స్లో కూడా ఉంటారు ప్రియులారా. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, మొర్దెకై మీద నీకు జయము కలగదని జెరెషు తన భర్తకు హామానుకు చెప్పినట్టుగా ప్రభు సన్నిధిలో చేరిన మన మీద, ప్రభు బిడ్డలమైన మన మీద, ఆయన పేరు పెట్టబడినటువంటి మన మీద ఎవ్వరు కూడా జయం పొందలేరన్న సత్యాన్ని మనకు జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. దేవుడు ఈ శుభదినాన నీ మీద ఎవరికి కూడా జయం కలగదని దేవుడు మాట్లాడుతున్నాడు. మొర్దెకై మీద హామానుకు ఎలాగో విజయం లేదో, దేవుని సన్నిధిలో చేరిన మన మీద ఎవ్వరికి కూడా విజయం లేదని ఈ శుభదినాన దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో అది విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం ఏదైనా తీసుకోండి ప్రియులారా, అన్నింటిలో కూడా జయం మనదే అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. భక్తులకు అలాంటి జయం ఇచ్చారు. భక్తులైనటువంటి ఏలియా ఎలీషాలకు కానీ, మోషే అహరోనులకు కానీ, దావీదు సొలొమోనులకు కానీ, షద్రకు మేషాకు అబేద్నెగోలు వారికి కానీ, యెహోషువ కానీ ఎవ్వరికి కూడా వారి మీద జయం పొందే అవకాశం దేవుడు ఇవ్వలేదు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా ఎవ్వరు కూడా మన మీద జయం పొందే అవకాశం లేదని దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే ఆత్మీయ జీవితంలో కూడా నీ నీ ఎదుట ఎవరు నిలవలేరంట. ప్రార్థనను, అలాంటి విశ్వాసమును, అలాంటి భక్తిని, అలాంటి పట్టుదలను, అలాంటి రోషమును దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడు ఎవ్వరు కూడా మన ఎదుట జయం పొందే అవకాశం లేదని దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో అట్టి విజయమును పొందుకొని మొర్దెకైకి దేవుడిచ్చినటువంటి దేవుని సన్నిధానంలో చేరిన దేవుని బిడ్డలమైన మనందరికీ కూడా అలాంటి ఘన విజయాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. మన ఎదుట ఎవరు నిలవలేరు, ఎవరు మాట్లాడలేరు, ఎవరు కూడా ఏ విషయంలో కూడా మనల్ని సులువుగా చిక్కులు పెట్టే పరిస్థితులు రాకుండా దేవుడు కాపాడుతానని శుభదినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనం అందరం కూడా అలాగ భక్తుల వలె ఆత్మీయ జీవితంలోనూ అన్ని విషయంలో దూసుకొని పోతూ దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా జీవించడం గాక. అలాంటి కృపాభాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆయన మేలుల చేత మనలందరినీ తృప్తిపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ శుభదినాన మరి ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. మొర్దెకై ఎదుట హామానుకు ఎలాగూ జయము లేదో దేవుని సన్నిధిలో చేరినటువంటి మా అందరి జీవితాల్లో కూడా తండ్రి మీరు మా ఎదుట ఎవరు కూడా నిలవకుండా మీరు చేస్తున్నారు, మీకు స్తోత్రాలు. మా పక్షముగా మీరు నిలిచి ఉన్నారు, మీకు స్తోత్రాలు. అలనాడు భక్తులైనటువంటి దావీదు తండ్రి జయమిచ్చి గొల్యాతును ఓడించిన దేవుడు తండ్రి, షద్రకు మేషాకు అబేద్నెగోలు వారు నాయన గెలిపించి వారి మీద నింద మోపిన వారిని అవమానపరిచి హతమార్చిన దేవుడు మీరే దేవా. మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. భక్తులైన అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల జీవితాల్లో కూడా మీ నిబంధనను నెరవేర్చి వారికి జయమునిచ్చి వారితో ఎదురాడిన ప్రతి వారిని కూడా ఓడించిన దేవుడు దేవా, మీకు కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదములు మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని ఈ దినము తండ్రి బర్త్డేలు, మ్యారేజ్లు జరుపుకున్న బిడ్డలకు దీవెన అనుగ్రహించండి. డిఎస్సి రాస్తున్న బిడ్డలకు ఉన్న భయం, ఆందోళన, కలవరమును కొట్టివేయండి. కష్టపడి చదువుకోవటానికి, చదివింది జ్ఞాపకం ఉండడానికి మీ కృప, కనికరం సమృద్ధిగా బిడ్డలకి ఇచ్చి మేలుతో తృప్తిపరచు మహిమ పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.